సర్వ గురు మహారాజులకు అనంతకోటి భక్త మండలికి శ్రీధర శివరామ దీక్షుతాచల బోధ అచల గురు పరంపరాచార్యులైనా వందనంబులు చేతు మీ పాదములకు పార్వతాంబ సమేత సద్గురు శేఖరార్య, పార్వతాంబ సమేత సద్గురు శేఖరార్య. ఈరోజు గొప్ప కార్యక్రమము, ఇది మన అదృష్టము. ఏ క్షేత్రమైనా ఒక్క దేవుని దర్శించుకుంటాం, కానీ ఈరోజు అందరి దేవతల్లో ఒక్కరోజే అచల ప్రబోధక గురువులందరి యొక్క వారి యొక్క శరణులు దర్శనం చేసుకునే ముఖాల విచారం వింటా ఉంటే జన్మ ఈ రోజే, రేపు కాదు ఈ రోజే మనకు పావనమైనటువంటి యొక్క శ్రీధర శివరామ దీక్ష కష్టపడినటువంటి వాక్యాలను ఇక్కడ ప్రబోధిస్తారు. కథా పురాణము కాకుండా మన ఇతర తీర్చేటటువంటి సద్గురు సార్వభౌములకు మనమందరం కూడా సహకరించాలని మనం చేస్తూ, ముఖ్య విషయము చాలా అగ్రగణ్యమైనటువంటి నాయనగారు హనుమానంద స్వాముల వారు మన తిరుపతిలో మంచిగా మనం కలుసుకున్నాం. మళ్ళీ ఎప్పుడు దర్శనం అనుకుంటే ఈరోజు దర్శనమైంది, చాలా సంతోషం. మీ అందరికీ కూడా ద్వాదశి నమస్కారం చెప్పుకుంటూ, అయితే ముఖ్య విషయము ఎన్నో బోధలు ఉన్నాయి, అన్ని బోధలు కూడా స్వాగతం చేసుకొని, ఎందుకంటే మనం ఒకేసారి ఎదగలేము, ఒకేసారి మనం అర్థం చేసుకోలేము. కాబట్టి శివరామ దీక్షించినటువంటి వారు మేధావులు ఎంత కష్టపడి కేవలం పరిపూర్ణ బోధకు మాత్రమే అక్కడ వెళ్ళాడు ఎవరు శ్రీధర స్వామి దగ్గరికి. సాంఖ్య తారక మనస్క మహావాక్య విచారాలన్నీ వడబోసిన తర్వాత నేననేది మిగిలిపోయింది కాబట్టి నేను ఎట్లా లేకపోతాననే భావన ఆయనలో కలిగినందుకే శ్రీధర స్వామి దర్శనం ఇచ్చాడు. అచల పరిపూర్ణ బోధ తప్ప వేరే కింది బోధలు చెప్పలేదు. కానీ మనం కింది నుంచి పోయే మార్గాలు మనకు పెద్దలు నడుచుకుంటే చెప్పుకొచ్చారు. కాబట్టి ముఖ్య విషయము అట్లా ఎన్నో ఈ యొక్క బోధ జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి సిద్ధాంతం ఇది. కాబట్టి అశరీర నిజగురు సాంప్రదాయము అహం రహితాచల బోధ. ఇట్టి బోధకు తిరుగు లేదు. అన్ని బోధల వరకు కాదు ఇది, అన్ని బోధలు కాదని నీకేం లేదు. కానీ ఆదర్శంగా వాళ్ళు వచ్చేశారు. పై స్టేజ్కి వచ్చిన తర్వాత మనకు శ్రీధర స్వామి శివరామ దిశ దర్శనమిచ్చి బోధిందాక ఎన్ని దిశలు, ఎన్ని దేశాలు, ఎన్ని ప్రాంతాలు కానీ చెప్పలేనంత విశాలమైనటువంటి దీక్షితులు కష్టపడ్డారు. కాబట్టి వారు అటువంటి దాన్ని మెరుగుపరిచి ఎన్నో రకాల ఆలోచన చేసి శివరామ దీక్షాన్ని వాళ్ళు ప్రబోధించారు. దాన్ని ఇంకా వరబెట్టారు ఎవరు? భాగవత కృష్ణ దేశికేంద్రులు. అటువంటి మహనీయులు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికి కూడా అందరి హృదయంలో ఉంటారు. ఏ మూలకో ఎక్కడనో అది ఎక్కడేం పోదు. కాబట్టి అటువంటి వారు విశదీకరించినటువంటి మన హనుమానంద స్వామి అధ్యక్షుల వారికి దివ్యచరణములకు శరణు వచ్చి శిరస్సు వంచి నమస్కరిస్తూ, తద్రీతిగానే మాకు సన్నిహితంగా ఉన్నటువంటి మన హరిస్వాముల వారు తప్పనిసరిగా మీరు రావాలన్నాడు. కానీ ట్రైన్ బుక్ కాలేదు, బస్సు బుక్ కాలేదు. కానీ అప్పుడప్పుడే మనకు గురుమూర్తి పిలిపించాడు. మరి నాయనగారు మన మోహన్ రెడ్డి నాయన గారు ఇంటికి రండి అని చెప్పాడు. సమయం కాలేదు, ఇక్కడే ఉంటారు, దర్శించుకుందాం అనుకొని వచ్చాము. చాలా సంతోషదాయకము. అయినా ఒక కందార్థం చెప్తా, నేను ఎక్కువ చెప్పాలనుకుంటే కూడా ఉంది, కానీ చెప్పరాదు. వినాలనేటటువంటిది నాకు చాలా ఇష్టము. ఇక్కడ వింటే అక్కడ చెప్పలేక ఉంటుంది, ఇక్కడ వినకుంటే అక్కడ చెప్పలేక లేకుంటుంది. కాబట్టి నా సిద్ధాంతము పెద్దల యొక్క భావనని ఏముంటుంది, ఎక్కడ ఉంటుంది అని చెప్పి బాగా అర్థం చేసుకొని విన నేర్చుకోవాలి. బావకృష్ణ అంటాడు, విన నేర్చి చెప్ప నేర్చిన మనసులకి బోధలోని మర్మం తెలుసుని అంటాడు. మొట్టమొదటి విని నేర్చే బుద్ధి కావాలి మనకు, అననీకే కాకుండా అనేవాళ్ళతోన వినాలి. కాబట్టి ఈ యొక్క పద్ధతి ఈ సిద్ధాంతమును బట్టి ఆలోచన చూస్తే సాంఖ్యధార గమనస్క మహావాక్య విచారణ పరిశోధన చేసిన తర్వాత కేవలం ఇక పరిపూర్ణ బోధ ఆశీస్సులు పొందేటటువంటి సద్గురు స్వరూపులు ఇక్కడ ఉన్నారు. భావకృష్ణ దేశికేంద్ర కందార్థం చెప్పుకొని రెండు మాటలు చెప్పుకుంటా. పరమ పదమనిన బయలన గురు గూజమనంతమనిన గోప్యంబనినన్ పరమ పదమనిన బయలన గురుగుహ్యమనంతమనిన గోప్యంబనినన్ పరిపూర్ణ మచలమనినను స్థిరమనగ బట్ట బయలు తెలియమయప్ప, ఈ తెలిసిన తెలివి మానప్ప. ఎరుక ఎరుగనిదన్నా ఎరుక మీరినదన్నా ఎరుక మరుపులు లేని పరవస్తువన బయలు తెలియమాయప్ప, ఈ తెలిసిన తెలివి మానప్ప అనేటటువంటి సిద్ధాంతమే అచల గురు బోధ. ఎందుకంటే అన్నిటిని కూడా ఆ బాటకి వెళ్ళిపోతారేమో కానీ నేననేటటువంటిది నేను తెలుసుకున్నాను, నేను ఆ పరమాత్మ అయినా, నేను ఆత్మస్వరూపమైనా, నేను బ్రహ్మతత్వాన్ని పొందాను, ప్రజ్ఞాన బ్రహ్మం నేనే, ఆ బ్రహ్మ నేనే, తత్వమసి బ్రహ్మ నేనే, అయమాత్మ బ్రహ్మ నేనే, అన్నిటికీ మూలమైన తెలుసుకున్నటువంటి నేనే కాబట్టి నేనేనేటటువంటిది ఉంటుంది. కాబట్టి అటువంటి తెలిసినటువంటి తెలివి తీసుకున్నటువంటి ఎవరో సద్గురు సార్వభౌములు అచల ఋషులు. అటువంటి తెలిసినటువంటి తెలివి గురునికి అర్పణ చేయాలంటాడు. అప్పుడే మన జన్మ ధన్యము. తెలిసిందంటే మాత్రము సాధ్యమే కాదు. తెలియలేదు అనుకుంటున్నా ఏం తెలియదు అనుకుంటాం, ఊకుంటున్నా ఒక తప్పే ఉంటుంది. కాబట్టి తెలిసినటువంటి ఏదైతే తెలుగుందో, ఏదైతే అన్నిట్లో ఉన్నటువంటి యొక్క అంతటా ఉన్న స్వరూపాన్ని సద్గురు సార్వభౌములు ఎరుక చేస్తారో దాన్ని ఎరిగి అది ఎలా ఉంది అనేటటువంటి ఒక ఎరుకకు ఏమాత్రము చెప్పడానికి రాకుండా ఉంటుంది. కాబట్టి అయినప్పటికీ కూడా ఉన్నది అని తనలో నిశ్చయం ఉంటుంది. కాబట్టి అట్టి నిశ్చయాన్ని తీసేటటువంటి సద్గురు బోధ అనేది ఎరుకను మానప్ప అంటారు. అన్నిటి జరిగింది ఎరుకనే. పరిపూర్ణ సిద్ధాంతాన్ని గురు సూచన ద్వారా ఎగిరి, ఓహో నేను ఇక్కడ లేను కదా, నేను ఎన్నటికీ పుట్టాను కదా అనే మాట ఉంటుంది. అయినప్పటికీ అనే మాట కూడా గురునికి అర్పణ చేయి అంటాడు. అప్పుడే మన బోధ సంపూర్తి అయిపోతుంది. తర్వాత ఇంకా ఏముందప్ప అంటే ఉన్నదని కానీ లేదని కానీ ఈ రెండింటిని ఎరుగక నిష్కామ కర్మ పద్ధతిగా ఫలాపేక్ష లేకుండగా అందరి అందు ఉండి అందరిలాగానే ఉండి అందరికన్నటువంటి ఒక అచల బోధని ప్రకాశింపజేటటువంటి సద్గురు సార్వభౌములు అంటే అంటకుంటారు. అటువంటి వారు ఎలా ఉంటారప్ప అంటే ఇప్పుడు హనుమాన్ స్వాములు ఎవరన్నా గురువు అంటారా? జల్ది కనపడరు. మా అంటే మనం అనుకుంటాం, బయటకు పోతే అందరిలాగానే ఉంటారు. కాబట్టి ఇట్లా భద్రాద్రం శతకంలో మన పరశురామ నరసింహదాసు ఒక పద్యం రాశాడు.
ఏదంటే జలజ పత్రములందు సలిలమంటనయట్లు అద్దమందున రూపమంటనట్లు బురదయా కుమ్మరి పురుగు కంటనయట్లు నా జంబు జుమ్మయందంటనట్లు భూమి చింత పండుపై బొబ్బరంటని ఎట్లు బలు చల్లల వెన్నగలియనట్లు చిత్రబానునకు చీకటంటని ఎట్లు ఆకాశమునకు వాయువంటనట్లు బ్రహ్మవేత్తలు మాయా ప్రపంచమందు అఖిల వ్యవహారములు చేసి అంటరదిపా రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావ్యా.